అమెరికా మిత్రదేశం దక్షిణ కొరియా సైనిక పాలన కిందికి వెళ్లిపోయింది. ఈ మేరకు ఆ దేశ అధ్యక్షుడు యున్సుక్ యోయల్ మంగళవారం కీలక నిర్ణయం తీసుకున్నారు. దేశంలో అత్యవసర సైనిక పాలన విధిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఉత్తర కొరియా దాడుల భయంతో దక్షిణ కొరియాలో సైనిక పాలన విధిస్తున్నట్లు ప్రకటించారు. దక్షిణ కొరియా చీఫ్ నిర్ణయాన్ని ఆ దేశ విపక్షాలు తప్పుపడుతున్నాయి. ఉత్తర కొరియా పట్ల సానుభూతి ప్రదర్శిస్తూ విపక్ష పార్టీలు పరిపాలనకు అడ్డం పడుతున్నాయని యున్సుక్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన టీవీ ఛానల్ ద్వారా జాతినుద్దేశించి ప్రసంగిస్తూ ఈ ఆదేశాలు జారీ చేశారు. దీంతో దేశంలో రాజకీయ ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉత్తర కొరియా కమ్యూనిస్టు బలగాల నుంచి ముప్పును నివారించాలన్నదే తమ ప్రయత్నమన్నారు యున్సుక్. అలాగే స్వేచ్ఛాయుత దక్షిణ కొరియా రక్షణ కోసం ఇది తప్పలేదన్నారు. సంఘ వ్యతిరేక శక్తులను తుదముట్టించడానికి అత్యవసర సైనిక పాలన విధిస్తున్నాను అని ప్రకటించారు. దేశ రక్షణకు తగిన చర్యలు తీసుకోవాల్సి ఉందన్నారు.